ప్రావిడెంట్ ఫండ్ ఉన్న వాళ్ళకి ఒక బిగ్ అప్డేట్ అని చెప్పొచ్చు, బిగ్ గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. ఈ నేపథ్యంలో ఏటీఎం విత్డ్రాల్స్ లాగానే సేమ్ EPFO ATM withdrawals కూడా వచ్చేసాయని చెప్పొచ్చు. అలాంటిది EPFO ATM withdrawals ద్వారా తమ PF ని విత్డ్రా చేసుకోవచ్చు అంటున్నారు. సో ఈ క్రమంలోనే ఉద్యోగులు ఎప్పుడెప్పుడు అంటూ ఎదురు చూస్తున్నారు, ఈ సర్దుబాటు ఎప్పుడెప్పుడు అమల్లోకి వస్తుందా అంటూ వెయిట్ చేస్తున్నారని చెప్పొచ్చు. సో ఫైనల్ గానే దీనికి సంబంధించి ముహూర్తం అయితే ఖరారు చేసేసింది. సో ఫైనల్ గా చూసుకుంటే వచ్చే ఏడాది జనవరిలో ఈ సదుపాయం అయితే ముందుంచినట్టు తెలుస్తుంది. అయితే యాక్చువల్ గా చూసుకుంటే కనుక ఇది ఈ ఏడాది జూన్ లోనే ఖరారు కావాల్సి ఉంది. దానికి సంబంధించిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా పూర్తి చేశారు. కాకపోతే కొన్ని అనివార్య కారణాల వలన ఇది వాయిదా పడినట్టు తెలుస్తుంది. సో ఈ నేపథ్యంలో ఫైనల్ గా చూసుకుంటే కనుక వచ్చే ఏడాది జనవరిలో ఈ సదుపాయాన్ని అయితే ప్రేక్షకులు ముందుకు పెట్టబోతున్నారు. సో PF ని విత్డ్రా చేసుకోవడానికి మన వాళ్ళందరికీ అయితే గుడ్ న్యూస్ అనే చెప్పొచ్చు ఈ నేపథ్యంలో. అలాంటిది PF కి సంబంధించి చూసుకుంటే కనుక 7.8 లక్షల ఖాతాదారులు అయితే ఉన్నారని చెప్పొచ్చు. సో ఈ నేపథ్యంలో టోటల్ గా చూసుకుంటే 28 లక్షల కోట్ల రూపాయలు అయితే నిల్వగా ఉన్నాయి. సో ఈ నేపథ్యంలో ఎప్పుడైతే ఈ సదుపాయం అందుబాటులోకి వస్తుందో, వచ్చిన తర్వాత తమ ఖాతాదారులు ఆ డబ్బును తమ PF withdrawal ద్వారా చేసుకోవచ్చు అంటూ కూడా చెప్తున్నారు. సో ఈ నేపథ్యంలో ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. సో అలాంటిది యాక్చువల్ గా చూసుకుంటే కనుక చాలా రోజుల నుంచి దీని గురించి వెయిట్ చేస్తున్నారని చెప్పొచ్చు, PF గురించి. అలాంటిది ఎంతో మంది ఆసక్తికరంగా వెయిట్ చేస్తున్న దీనికి టోటల్ గా తెరదించినట్టయింది. అలాంటిది వచ్చే ఏడాది జనవరి నుంచి అయితే టోటల్ గా దీన్ని అయితే స్టార్ట్ చేయబోతున్నారు. అసలు ఈపీఎఫ్ ఏటీఎం విత్డ్రాస్ యొక్క ఇదేంటి, లేకపోతే అది ఏ విధంగా పనిచేస్తుంది, ఏ విధంగా విత్డ్రా చేసుకోవాలో ఒకసారి పూర్తి స్థాయిలో విశ్లేషించుకుందాం. సో ఉద్యోగులకు బిగ్ అప్డేట్, EPFO ATM withdraw ముహూర్తం ఫిక్స్, వచ్చేది అప్పుడే. సో ప్రావిడెంట్ ఫండ్ ఖాతాదారులు ఏటీఎం ద్వారా ఈపీఎఫ్ నగదు తీసుకునేందుకు అవకాశం కల్పిస్తున్నారని చాలా కాలంగా వినిపిస్తుంది. ఎప్పుడెప్పుడు ఈ సర్వీసులు అందుబాటులోకి వస్తాయని ఉద్యోగులు ఎదురు చూస్తున్నారు. ఈ ఎదురు చూపులకు త్వరలోనే తెరపడనుంది. EPFO ATM ఉపసంహరణ అమలుకు ముహూర్తం ఖరారు చేసినట్టు తెలుస్తుంది. ఎప్పుడు అందుబాటులోకి వస్తాయంటే వివరాలు తెలుసుకుందాం. PF ఖాతా ఉన్న ఉద్యోగులందరికీ అదిరే శుభవార్త. బ్యాంక్ అకౌంట్ మాదిరిగా ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ చందాదారులు సైతం ఏటీఎం నుంచి తమ PF డబ్బు విత్డ్రా చేసుకునే అవకాశం అతి త్వరలో అందుబాటులోకి రానుంది. వచ్చే ఏడాది 2026 జనవరి నుంచి సదుపాయాన్ని EPFO ప్రవేశపెట్టనుంది. సో త్వరలోనే జరగనున్న సెంట్రల్ బోర్డ్ ఆఫ్ ట్రస్టీల సమావేశంలో తుది నిర్ణయం తీసుకున్నట్టు జాతీయ మీడియా సంస్థలు పేర్కొన్నాయి. వచ్చే నెల అక్టోబర్ 2వ వారంలో ఈ సమావేశం జరగనుందని సమాచారం. సో ఇందులో తుది నిర్ణయం వెలువడనట్టు సంబంధిత వర్గాలను ఉటంకిస్తూ కథనాలు ప్రచురింపడ్డాయి. సో ఈ నేపథ్యంలో EPFO ATMs ద్వారా PF అయితే విత్డ్రా చేసుకునే సదుపాయం అయితే అందుబాటులోకి వచ్చేసాయని చెప్పొచ్చు. అలాంటిది ఈ సదుపాయం ఎప్పుడెప్పుడు వస్తుందా అంటూ కూడా ఉద్యోగులు వెయిట్ చేసే పరిస్థితి అయితే ఏర్పడిందని చెప్పొచ్చు. సో ఫైనల్ గా దీనికి సంబంధించి తెరపడింది. సో అలాంటిది EPFO చూసుకుంటే కనుక ఏటీఎం విత్డ్రాల్స్ ద్వారా పిఎఫ్ అయితే విత్డ్రా చేసుకోవచ్చు. సో ఫైనల్ గా జనవరి నుంచి అయితే ఇది అందుబాటులోకి వచ్చినట్టు తెలుస్తుంది. అలాంటిది యాక్చువల్ గా ఈ ఏడాది జూన్ నుంచి అందుబాటుకు రావాల్సి ఉంది. కాకపోతే దీనికి సంబంధించిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ని కూడా సిద్ధం చేశారు. కాకపోతే కొన్ని అనివార్య కారణాల వలన ఇది వాయిదా పడినట్టు తెలుస్తుంది. సో ఫైనల్ గా వచ్చే ఏడాదికైతే దీని ముహూర్తం అయితే ఖరారు చేశారని చెప్పొచ్చు. సో ఈ మొత్తానికైతే ఇది గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు పిఎఫ్ హోల్డర్స్ కి అయితే. సో నెక్స్ట్ చూసుకుంటే కనుక ఏటీఎం నుంచి నగదు ఉపసంహరణ సదుపాయాన్ని ఏడాది 2025 జూన్ నెలలోనే అందుబాటులోకి తీసుకొస్తున్నట్టు కేంద్ర కార్మిక మంత్రిత్వ శాఖ మొదట ప్రకటించిన సంగతి తెలిసిందే. ఇందుకోసం IT infrastructure సిద్ధం చేసినట్టు తెలిపింది. అయితే నగదు విత్డ్రాలకు సంబంధించిన పరిమితి విధింపు గురించి బోర్డ్ ఆఫ్ ట్రస్టీల సమావేశంలో చర్చించాల్సిన అవసరం ఉందని, లిమిట్ విధించకపోతే భవిష్య నిధి అసలు లక్ష్యం నీరుగారిపోతుందని ఆందోళన వ్యక్తమవుతున్నాయి. దీంతో ఏటీఎం విత్డ్రా అమలు వాయిదా పడింది. బోర్డ్ ఆఫ్ ట్రస్టీల సమావేశంలో తుది నిర్ణయం వెలువడిన తర్వాత అందుబాటులోకి తీసుకురానున్నారు. సో అది కొత్త ఏడాది నుంచే ఉండనుందని సమాచారం. సో నెక్స్ట్ చూసుకుంటే కనుక ప్రస్తుత ఉద్యోగుల భవిష్య నిధి సంస్థ ఈపీఎఫ్ లో 7.8 లక్షల మంది చందాదారులు ఉన్నారు. అలాంటిది వారికి చెందిన దాదాపు 28 లక్షల కోట్ల డబ్బులు EPFO వద్ద నిలువ ఉన్నాయి. అత్యవసర సమయాల్లో ఆర్థిక అవసరాలు తీర్చుకునేందుకు పిఎఫ్ ఖాతాలో డబ్బులను ఉపసంహరించుకునేందుకు అవకాశం ఇవ్వాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. పిఎఫ్ ఖాతాలోని డబ్బులు చాలా సులభంగా తీసుకునేందుకు ఏటీఎం ద్వారా విత్డ్రాకు అనుమతించాలని సంకల్పించింది. ఇందుకు అవసరమైన IT సేవలను సైతం సిద్ధం చేసింది. ఏటీఎం విత్డ్రా సేవలను అందుబాటులోకి తీసుకురావడానికి బ్యాంకులు, రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాతో సైతం కేంద్ర కార్మిక మంత్రిత్వ శాఖ చర్చలు జరుపుతుంది. పిఎఫ్ హోల్డర్స్ చూసుకుంటే కనుక టోటల్ గా 7.8 లాక్స్ మంది ఉన్నారని చెప్పొచ్చు చందాదారులు. అలాంటిది టోటల్ గా పిఎఫ్ డబ్బు నిల్వ చూసుకుంటే కనుక 28 లక్షల కోట్ల రూపాయల డబ్బు నిల్వ ఉందని చెప్పొచ్చు. ఎప్పుడైతే ఈ సదుపాయం అందుబాటులోకి వస్తుందో అప్పుడు ఈ సదుపాయం అందుబాటులోకి వచ్చిన తర్వాత ఈపీఎఫ్ ఏటీఎం విత్డ్రాస్ ద్వారా విత్డ్రా చేసుకోవాలంటూ కూడా చెప్తున్నారు. ఈ నేపథ్యంలో దీనికి సంబంధించి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వాళ్ళతో కూడా చర్చలు జరుపుతున్నారని చెప్పొచ్చు. సో ఫైనల్ గా చూసుకుంటే పిఎఫ్ హోల్డర్స్ కి అయితే ఒక బిగ్ న్యూస్ అనే చెప్పొచ్చు, ఒక గుడ్ న్యూస్ అనే చెప్పొచ్చు. అలాంటిది తమ పిఎఫ్ డబ్బులని EPFO ఏటీఎం ద్వారా విత్డ్రా చేసుకునే ఛాన్స్ అయితే తొందరలోనే రానుంది. అలాంటిది జనవరి నుంచి ఇది తొందరలో ప్రారంభం కానుంది తెలిసింది. సో ఫైనల్ గా చూసుకుంటే ఇది వాళ్ళ అప్డేట్స్ అని చెప్పొచ్చు. సో నెక్స్ట్ దీనికి సంబంధించిన అప్డేట్స్ ఉంటే మళ్ళీ దాంతో కలుద్దాం.